ఏది తీసుకున్నా ఈ మూడు కాంబినేషన్లోనే ఉంటాయి ఒక కాంబినేషన్లో రెండు రూపాయలకే ఇస్తారు ఒక కాంబినేషన్లో ఐదు రూపాయలకే ఇస్తారు కేజీ ఒక కాంబినేషన్లో పది రూపాయలకి ఇస్తారు అలాంటివి ఎన్ని వీలైతే అని తీసుకొస్తాం ఈరోజు నలభై మెట్రిక్ టన్లు తీసుకొచ్చాం నలభై మెట్రిక్ టన్లు అంటే నలభై వేల కేజీలు ఇప్పుడు మళ్ళా నేను రివ్యూ చేసుకుంటాం రేపు వీలైతే ఇంకా పెంచుతాం డంప్ చేస్తాం ఎంత వరకు అవసరమో అంతవరకు సప్లై చేయడానికి ముందుకు పోతాం రేట్లు పెంచకుండా చూడడం కోసం దీని మీద ప్రత్యేకమైన శ్రద్ద పెట్టాం ఇది కూడా కంప్లీట్ చేస్తాం ఇది కాకుండా ఇండ్లు చాలా మంది బాధపడుతున్నారు సర్వస్వాన్ని కోల్పోయాం ఏం చేయాలన్న దిక్కు పరిస్థితిలో ఉన్నాం బట్టలు కూడా తెచ్చుకోలేకపోయాం ఆ బట్టలే కట్టుకునే పరిస్థితికి వచ్చాం చాలా మంది బాధపడుతున్నారు క్యాంపులకు వచ్చే వాళ్ళకి బట్టలు ఇవ్వగలిగాం క్యాంపులకు రాని వాళ్ళకి బట్టలు కూడా ఇవ్వలేకపోయాం ఈ లాజిస్టిక్స్ ఇవన్నీ సమస్యల వల్ల ఇప్పుడు దానికోసం ఇంకొక పక్కన ప్రతి ఒక్క ఇంట్లో పుస్తకాలు పోవడం చిన్న చిన్న బెడ్స్ ఇవన్నీ ఉంటాయి కూడా పోవడం యుటెన్సిల్స్ పోవడం ఇంకొకటి కాదు ఎలక్ట్రానిక్స్ కూడా ఆ ఇంట్లో ఉంటే ఒక ఫ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక టీవీ కానీ ఒక గ్యాస్కున్న స్టవ్ కానీ లేకపోతే ఇంకా చిన్న చిన్నవి ఏసీ కానీ అన్నీ పోయినాయి ఒక సైకిల్ స్కూటర్ మోటార్ బైక్ ఉంటే ఆటో ఉంటే కారు ఉంటే అన్ని పోయే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ అనలైజ్ చేస్తున్నాం ఏం చేయాలి ఏం చేస్తే వీళ్ళు మళ్ళా నిలదొక్కుంటారు ఆలోచిస్తున్నాం ప్రభుత్వం చూస్తే ఒక లెగసీ ప్రాబ్లమ్స్ నేను చెప్పాను ఈరోజు ఏదైతే మనం చూసిన తర్వాత చాలా దారుణంగా బుడమేరుని మూడు బ్రీచెస్ వస్తే గుర్తుపట్టలేని వ్యక్తులు అది ఆ రోజు చేసుంటే ఇంత నష్టం వచ్చేది కాదు ఇప్పుడు కూడా ఎదురుదాడు చేస్తున్నారు కానీ ఎక్కడ వాళ్ళల్లో రే తప్పు జరిగిందనే బాధ లేదు ఎప్పుడైతే బుడమేరులో బ్రీచెస్ వచ్చాయో పైన ఎక్కడ నీళ్లు పడినా అవి వస్తాయి ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే బుడమేరు మొత్తం ఎంక్రోచ్మెంట్ చేశారు వీళ్లు ప్రైవేట్ గా కూడా కబ్జాలు చేసేశారు దానివల్ల నీళ్లు పోలేని పరిస్థితికి వచ్చాయి అన్ని కలిపి విజయవాడలో ఉండే వాళ్లకు శాపంగా తయారైంది ఒక పక్క దేవుడు విపరీతమైన వర్షాలు ఎప్పుడు ఏ సంవత్సరంలో రానంత వర్షాలు కురిపించాడు హైయెస్ట్ డిశ్చార్జ్ పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ నీళ్లు డిశ్చార్జ్ చేసే విధంగా ప్రకాశం బ్యారేజీ అయ్యి కడితే ఈరోజు పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది ఇక్కడ ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది ఈ రెండు కలిపితే పదకొండు లక్షల తొంభై వేలు క్రాస్ అయ్యే పరిస్థితి వస్తా ఉంది కానీ ఇది ఒక పక్క ఇంకొక పక్క మానవ తప్పిదం ఈ రెంట్ వల్ల చాలా సమస్యలు వచ్చాయి అవి రెండు కరెక్ట్ చేయడానికి సర్వశక్తులు వడ్డుతున్నాం కానీ చాలా మంది సర్వస్వాన్ని కోల్పోయారు ఈరోజు కూడా నేను సిట్టికి పోతే నేను చూసాను సాయంత్రం కూడా వాళ్ళ ముఖంలో తెలుగుదేశం ఇటు ఎన్డీఏ ఉందని ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో ఉన్నారు ఇప్పుడు ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి మేము కూడా వాళ్ళు నిలబెట్టాలి స్వచ్ఛందంగా నేను సాయంత్రం పోయి అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు మీ మీద నమ్మకం ఉంది ఈ ప్రభుత్వంపై నమ్మకం ఉంది ఏదైతే నేను కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసి ఇక్కడ పనిచేస్తున్నారు ఒక విశ్వాసం ఉంది ఒక నమ్మకం ఉంది అనే ఒక నమ్మకాన్ని చూపిస్తున్నారు కానీ మేము ఇంకో పక్కన చూస్తే ఖజానా చూస్తే ఖాళీ అయింది పది లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి మాకు పర్మిట్ చేసే పరిస్థితిలో కూడా లేదు నేను ఈ విషయంలో ఇంకొక పక్క వీళ్ళకి సహాయం చేసే ముందే ప్రతి ఒక్కరికి అప్పీల్ చేస్తున్నా సర్వశక్తులు వడ్డుతున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా కన్విన్స్ చేస్తున్నాం ఫస్ట్ రిపోర్ట్ రేపు ఉదయం వాళ్ళకి పంపించి మీకు రిలీజ్ చేస్తాం ఏదైతే కరువు సహాయం కోసం రాష్ట్రంలో ఇంకా బయట ఉండే వాళ్ళందరినీ నా మీద విమానం ఉన్నా ప్రజల ప్రజలపైన అభిమానం ఉండేవాళ్ళందరినీ కోరుతున్నా మీరు కూడా మీ సిఎస్ఆర్ గాని సొంత డబ్బులు ఉపయోగించి ప్రతి ఒక్కరూ మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి చెప్తున్నా సిఎస్ఆర్ ఉంది మీ దగ్గర ఉంటుంది దీనికంటే మించిన క